E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయిల కదిరి పట్టణం నందు శ్రీ గొల్లమ్మ మండపం సింహకోట నందు ఉన్నామండి. మరి ముఖ్యంగా వినాయక చవితి పండగ అనేటువంటిది ప్రతి ఒక్క ఇండ్లల్లో, సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరి ఇండ్లల్లో మరి వారి వారి స్తోమతని బట్టి వినాయకుని అనేటువంటిది ప్రతిమలు ఏర్పాటు చేసుకునేటువంటిది. అలాగే ప్రతి ఒక్క వాడలో, ప్రతి ఒక్క వీధిలో, యావత్ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా హైందవ ధర్మాన్ని పాటించేటువంటి వ్యక్తులు మరి వినాయక చవితిని అత్యంత శోభామయంగా, అంటే ఎవరి సందులో, ఎవరి బజార్లో, ఎవరి గల్లీలో వాళ్ళు అతి పెద్ద వినాయకుడిని ఏర్పాటు చేసుకోవడం, ఈ యొక్క వినాయక నవరాత్రులు అనేటువంటి అంగరంగ వైభవంగా చేయడం అనేటువంటిది దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుండి వస్తున్నటువంటి ఆనవాయితీ. దానిలో భాగంగా మనము కదిర్లో అతి పెద్ద వినాయకులైనటువంటి నాలుగులో ముఖ్యమైనటువంటి చాలా ఏళ్ళ నుండి ఈ యొక్క సింహకోట భక్త మండలి సింహకోట గణనాథుని మరి ఏర్పాటు చేసుకొని, మరి ఈ యొక్క గణనాథుని దగ్గర ఈ యొక్క మనం ఏదైతే 7 రోజులు అత్యంత వైభవంగా దీపదీప నైవేద్యాలతో మరి వినాయకుని కొలిచేటువంటి ఆనవాయితీ. మరి అలాగే మన సింహకోట వినాయక భక్త మండలికి మరి సింహకోట గణనాథునికి శాశ్వత మండప నిర్మాణదాత శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క చిత్రపటం కూడా ఇక్కడ వేశారు, మనం చూడొచ్చు. మరి అలాగే తీర్థప్రసాదాలన్నీ కూడా మరి అందిస్తున్నటువంటిది. ఈ యొక్క సింహకోట గణనాథుని పెద్దలతో పాటు పిల్లలు చాలా ఏళ్ళ నుండి సింహకోట గణనాథుని ఏర్పాటు చేసుకుంటున్నారు. మరి ఇంతింతై వటుడు అంతే అన్నట్లు మరి చిన్న విగ్రహం నుండి ఈనాడు అతి పెద్ద విగ్రహంగా మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటి గణనాథుడు చాలా చాలా కూడా ఉయ్యాలలో ఊగినట్లు అటువైపు గరుత్మంతుడు, ఇటువైపు హనుమంతుడు ఇద్దరు కూడా నమస్కరిస్తూ స్వామివారిని కొలిచేటువంటి రూపంలో శ్రీ గణనాథుడు కొలువై ఉన్నాడు. మరి ఈ గణనాథుడిని దర్శించుకోవడానికి భక్తాదులు బారులు తీరి ఉన్నారు. మరి చాలా మనకి దాదాపు ఈరోజు మూడవ రోజు పండగ, అంటే పండగ రోజు పురస్కరించుకొని మరి నిన్న ఈరోజు 3 రోజులు జరిగింది. మరి ఉన్నటువంటి ఒక 4 రోజులు కూడా అత్యంత వైభవంగా ఈ గణనాథుని ఏర్పాట్లు అనేటువంటివి చాలా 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 కూడా చక్కగా ఈ యొక్క మండప నిర్వాహకులు ఏర్పాటు చేశారు. మరి ఇప్పుడు చూస్తున్నటువంటి ఉయ్యాలలో ఊగేటువంటి గణనాథుడిని మనం ఒకసారి చూడొచ్చు. మరి ఈ గణనాథుడిని దర్శించుకోవడానికి మన కదిరి ప్రాంతం నుండే కాక జిల్లా వ్యాప్తంగా నలుమూల నుండి కూడా వస్తుంటారు. ఎలాంటే ఈ యొక్క సింహకోట గణనాథుని దర్శించుకోవడం అనేటువంటిది మహాభాగ్యంగా కొలిచేటువంటి భక్తాదులు. మరి ఈ యొక్క సింహకోట నందు ఏర్పాటు చేసినటువంటి గణనాథుని అందరూ కూడా తిలకించవచ్చు.
మరి ఈ గణనాథుని దర్శించుకోవడానికి దాదాపు కదిరి నలుమూలల, జిల్లా నలుమూలల నుండి కూడా చాలామంది వచ్చారు. మరి ఈ గణనాథుని ఏర్పాట్లు మనం ఒకసారి పరిశీలిస్తే మరి చాలా చాలా కూడా ఇక్కడ మనం ఒకసారి చూడొచ్చు. గతంలో మనం చూస్తే ఈ యొక్క గణనాథుని ఏర్పాటు చేసినటువంటి ప్లేస్ పక్కనే మరి మనము అరుణాచలేశ్వరుని ఏర్పాటు చేశారు గత సంవత్సరం 2024. 2025లో మరి ఇక్కడ మనం చూస్తున్నాము, అటువైపు రాక్షసులు, ఒకవైపు దేవతలు, మరి మధ్యలో వాసుకి అనేటువంటి పాముని సముద్రము మరి మర్దన చేసి అమృతము విషం తీసేటువంటి మరి ఆ యొక్క పొజిషన్లో ఏర్పాట్లు చేశారు. చాలా చాలా కూడా చక్కగా ఈ యొక్క గణనాథుని ఏర్పాటు చేసినటువంటిది మనం చూడొచ్చు. మరి ఇలాగే సంవత్సరం సంవత్సరం ఏటేటా కూడా వీళ్ళు చాలా చక్కగా ఈ యొక్క గణనాథుని ఏర్పాట్లు అనేటువంటివి చేస్తూ ఉంటారు. మరి ఈ గణనాథుని ఉన్నటువంటి 4 రోజులు కూడా అత్యంత వైభవంగా మరి గణనాథుని దర్శించుకోవడానికి భక్తాదులంతా కూడా విచ్చేయాలని మన ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం. గణనాథుని ఈరోజు తీర్థప్రసాదాలు అందించినటువంటి చారుపల్లి శివ వారి తండ్రి ప్రసాద్ గారు వారి కుటుంబ సభ్యులండి.
జై.
సింహకోట గణనాథుణ్ణి అత్యంత వైభవంగా కనీవిని ఎరుగినటువంటి స్వామిని నిండుగా కనునిండుగా కనబడేటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆశీర్వాదంతో ఈ మండప ఏర్పాట్లు అనేటువంటివి చాలా ఘనంగా చేస్తున్నారు. మరి కదిరిలో అతిపెద్ద విగ్రహమైనటువంటి మరి సింహకోట గణనాథుణ్ణి మరి ఆ యొక్క టీము అంతా కూడా సభ్యులు ఉన్నారు. ఆ టీము సభ్యులతో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం, మీ పేరేం పేరు?
నా పేరు అరవింద్ అన్న. నా పేరు.
మరి ఎన్ని ఏళ్ళ నుండి ఈ గణనాథుని ఏర్పాటు చేస్తున్నారండి?
మేము సుమారుగా 40 సంవత్సరాల నుంచి మా పెద్దలు మొదలుపెట్టినటువంటి పండుగని మేము కూడా అదే దారిలో కొనసాగిస్తూ ఉన్నామండి.
మరి ఇంత ఏర్పాట్లు అనేటువంటివి అంటే ఈ మధ్యకాలంలో వర్షం కూడా పడింది కదా, మీకు చందాలు కావచ్చు, మీకు ఇబ్బంది కావచ్చు, బొమ్మ తీసుకొచ్చేటువంటి ఆ వర్షం కావచ్చు, మీకు చందాలు ఇచ్చేటువంటి దాతలు కావచ్చు, అందరూ కూడా మీకు సహకరించారా?
మేము ముఖ్యంగా మా వెనకల ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి మరియు అతని అల్లుడైనటువంటి గణనాథుని పైన భారం వేసి మేము పండుగలోకి దిగుతాం సార్. ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా అదే మేము ఆ ఆశీస్సులతోనే పండగని ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా వాటిని అధిగమించి పండుగని అత్యంత వైభవంగా నిర్వహించడానికి కారణం వారి యొక్క ఆశీస్సులే అని మేము భావిస్తున్నాం.
మరి అలాగే సింహకోట గణనాథుడు మామూలుగా లాస్ట్ చివర చిట్ట చివర వచ్చేటువంటిది ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ఈ మధ్య లాస్ట్ ఇయర్ కూడా ఈ గణనాథులు అంటే నైటు 2 పొద్దున 9 ఆ విధంగా టైం కూడా అయింది. నిన్న పీస్ కమిటీలో కూడా ఎస్పీ గారు కూడా మాట్లాడారు కదా. మరి మీరు ఏ నిర్ణయం తీసుకున్నారు? ముందు నేను పోవాలా లేదా లాస్ట్ చివరి రావాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు? ఏ విధంగా మీరు ఉన్నారు?
సింహకోట అనగానే మనకు గుర్తొచ్చేది మ్యాన్ పవర్. అంటే ఇక్కడ మన విగ్రహం దగ్గర ఉన్నంత మంది బలం అనేది మరెక్కడా కూడా మనం చూడం. ఆ ఆనవాయితీని రానున్నటువంటి ఈ సంవత్సరం నుంచి మనము కొత్తగా ఒక ఆలోచన చేసి లాస్ట్ చిట్ట చివరన రావడం కాకోకుండా మధ్యలోనే వచ్చి ఇంతటి గణనాథుణ్ణి భక్తులందరూ కూడా దర్శించుకోవాలని చెప్పి మేము ఈసారి మధ్యలోనే వస్తున్నామండి. వీలైతే మేము నరసింహస్వామి విగ్రహం వెనకలే రావడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే, చాలా సంతోషం అండి. ఎలాంటే ఇక్కడ మనకి స్వామిని దర్శించుకోవడానికి భక్తాదులు బారులు తీరారు. గత సంవత్సరం కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చూశారు. మరి కరెంటు ఇబ్బంది కూడా ఉంది. కరెంటు ఇబ్బంది ఎటువంటిది లేకుండా కరెంటు కూడా పెట్టిస్తానని ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. కాబట్టి మరి ముఖ్యంగా సింహకోట గణనాథుని చూసేకి నైట్ అంతా వీక్షించేటువంటి భక్తాదులకి చాలా చాలా శుభవార్త కూడా చెప్పారు. గణనాథుని ఎంత అర్లీగా అయితే అంత అర్లీగా దర్శించుకోవడానికి ఏర్పాట్లు అనేటువంటివి ఉత్సవ కమిటీ వారు చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం. రంగా మాట.
ముందు నుంచి మా పూర్వం నుంచి వచ్చే సాంప్రదాయం మేమే కొనసాగిస్తున్నాము. అదేవిధంగా దాతలు కూడా మాకు చక్కగా సహకరిస్తారు. ఇదే విధంగా ప్రసాద రూపంలో కావచ్చు, ఏదైనా ఈవెంట్స్ విషయంలో కావచ్చు, తోమాల విషయంలో కావచ్చు, మాకు పుర ప్రజల నుంచి మాకు చాలా సపోర్ట్ ఉంది. అలాగే మా యువసేన సభ్యులు ప్రత్యేకంగా వారి కూడా కృతజ్ఞత తెలుపుతున్నాను. వారి నుంచి చాలా బ్రహ్మాండంగా మాకు సపోర్ట్ ఇస్తున్నారు. అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈ సంవత్సరం మాకు తనంత సపోర్ట్ కూడా మాకు ఇచ్చాడు. కాబట్టి వారికి కూడా ఒకసారి మా యూత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అదేవిధంగా మన్నాడు ఆదివారం సాయంత్రము 2 లడ్డూల వేలంపాట జరుగుతుంది. కావున భక్తాదులందరూ అందరూ విరివిగా పాల్గొని ఆ యొక్క లడ్డు వేలాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.